ఆవ పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లో 10 ఎండుమిర్చి, 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేడివేడి రైస్లోకి మనం గ్రైండ్ చేసుకున్న ఆవు పొడిని వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల వేరుశనగ ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ పల్లీలు, పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 6 లేక 7 పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 కప్ చింతపండు రసం వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని కొంచెం ఇంగువ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెట్టుకున్న రైస్లోనికి మనం ప్రిపేర్ చేసుకున్న పులిహోర తాలింపులు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి.